హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కర్ణాటకలోని హసన్ జిల్లాలోని హళేబీడు పట్టణంలోని హొయసలేశ్వర టెంపుల్ని చూద్దాం. ఇక్కడ రామరావణ యుద్ధం చిత్రీకరించారు. ఇక్కడ రాముడు రథం మీద నుండి బాణాలు వదులుతున్నాడు. ఇక్కడ రథం మీద 10 తలల రావణాసురుడు ఉన్నాడు. ఇక్కడ హనుమంతుడు అనుకుంటా తన కాళ్ళ క్రింద రాక్షసులను తొక్కుతున్నాడు. తన తోకతో రాక్షసులను చుట్టి విసిరివేస్తున్నాడు. ఇది మకర ప్రణాళము. 18 ఫీట్స్ పొడవున్న దీన్ని ఒకే రాయితో చెక్కారు. లోపల గర్భగుడి నుండి బయటి వరకు ఉంది. అభిషేకం చేసిన నీళ్లు దీని ద్వారా బయటికి వస్తాయి. చాలా రియలిస్టిక్గా చెక్కిన డాన్సింగ్ గణేష్ చూడొచ్చు. శ్మశాన భైరవి చేతిలో తల ఉంది. చుట్టూ అస్థిపంజరాలు, స్కెలిటన్స్ ఉన్నాయి. వీటిని బేతాళులు అని కూడా అంటారు. ఇటువైపు బేతాళులు మ్యూజిక్ వాయిస్తుంటే అటువైపు బేతాళుడు డ్యాన్స్ చేస్తున్నాడు. ఇక్కడ పక్కనే ఉన్న కుక్క తల నుండి కారుతున్న రక్తపు బొట్లను తాగుతున్నట్లు ఉంది.